టాలీవుడ్ అగ్ర కథానాయకుడు, సీనియర్ హీరో megastar chiranjeevi గారు తన సినీ జీవితంలో ఎన్నో మరుపురాని విజయాలను సొంతం చేసుకున్నారు. మంచి సినిమాలు తీస్తూ టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా కొనసాగుతూ ఉన్నారు chiranjeevi గారు. కేవలం అభిమానుల కోసమే కాకుండా సమాజం కోసం కూడా కొన్ని సినిమాలు నటించారు chiranjeevi గారు. ఇప్పటికీ chiranjeevi గారి క్రేజ్ తగ్గలేదంటే ఆయన స్టామినా గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలి పని లేదు. ఇప్పటికీ ఆయన సినిమాలో నటిస్తూ అందరినీ మెప్పిస్తున్నారు. ముఖ్యంగా మెగా అభిమానులు megastar chiranjeevi గారి సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆయన సినిమా ప్రతి ఒక్కటి వందల కోట్ల కలెక్షన్ సాధించి ఔరా అనిపిస్తోంది. ముఖ్యంగా యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే megastar chiranjeevi గారి పేరు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో గత సంవత్సరం కాలం నుంచి బాగా వినిపిస్తోంది. ముఖ్యంగా గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. దీంతో జనసేనకి ఓటు వేయాలని chiranjeevi గారు కూడా అన్న విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి chiranjeevi గారి పేరు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి megastar chiranjeevi గారు భారీ విరాళం ఇవ్వనున్నారట. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారిని కలవనున్నారట chiranjeevi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఫుల్ షాక్లో ఉన్నారట చంద్రబాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లోనే 156 సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు ఈ సమ్మర్కి.